ఓం నమో వెంకటేశాయ. వ్యూయర్స్కి నమస్కారం. ప్రేక్షకులారా, జీవితం అంటేనే కష్టాలు, సుఖాల సమ్మేళనం. కాని కొందరి జీవితంలో కష్టాలు మాత్రమే ఉంటాయి. చేసే వ్యాపారంలో నష్టాలు, పిల్లల చదువుల్లో ఆటంకాలు, ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, ఇలా ఎన్నో సమస్యలతో సతమతమవుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. మన కష్టాలన్నింటినీ తీర్చే ఒకే ఒక్క మార్గం బుధవారం. ఆ రోజున ఏ దేవుడిని పూజిస్తే మన విఘ్నాలన్నీ తొలగిపోతాయో, సిరిసంపదలు ఎలా కలుగుతాయో సాక్షాత్తు ఆ పరమేశ్వరుడు నందికి చెప్పిన అద్భుతమైన సంభాషణ రూపంలో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఇది మామూలు వీడియో కాదు, మీ జీవితాన్ని మార్చే వీడియో. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. పదండి వీడియోలోకి వెళ్దాం. నంది: ఓం నమః శివాయ. ప్రభూ ముక్కంటి లయకారా, నాదొక చిన్న సందేహం స్వామీ. శివుడు: చెప్పు నంది, నీ మనసులో ఉన్న ఆవేదన నా వరకు చేరుతోంది. లోక కళ్యాణం కోసమే కదా నీ ఈ ప్రశ్న. నంది: అవును స్వామీ, భూలోకంలో మానవులు ఎప్పుడూ ఏదో ఒక బాధతో సతమతమవుతున్నారు. కొందరికి డబ్బు ఉన్నా శాంతి లేదు, మరికొందరికి ఎంత కష్టపడినా చేతిలో చిల్లిగవ్వ నిలవడం లేదు. అప్పుల బాధలు, అనారోగ్య సమస్యలు. అసలు ఈ కలియుగంలో మానవుల కష్టాలు, దుఃఖాలు తొలగిపోవాలంటే ఏం చేయాలి ప్రభూ? సిరి సంపదలు కలగాలంటే ఏ దైవాన్ని ఆశ్రయించాలి? మిత్రులారా, సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే నందికి సమాధానం చెప్పబోతున్నాడు. ఈ అద్భుతమైన సంభాషణ వినే ముందు మన విఘ్నాలకు అధిపతి అయిన వినాయకుడిని మనస్ఫూర్తిగా తలుచుకుంటూ కింద కామెంట్ బాక్స్లో జై బోలో గణేశ్ మహారాజ్కి అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోను ఇప్పుడే లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో మరో 10 మందికి చేరుతుంది. ఇక శివుడు ఏం చెప్పాడో చూద్దాం. శివుడు: నంది, మానవుల కష్టాలకు మూలం వారి గ్రహచారం మరియు వారి ఆలోచనా విధానం. అయితే వీటన్నింటికీ ఒకే ఒక పరిష్కారముంది. అదే బుధవారం. నంది: బుధవారమా స్వామీ? సాధారణంగా అందరూ సోమవారం మిమ్మల్ని, మంగళవారం ఆంజనేయుడిని, శనివారం వెంకటేశ్వరుడిని పూజిస్తారు కదా. మరి బుధవారం ఎవరిని పూజించాలి? దాని విశిష్టత ఏంటి ప్రభూ? శివుడు: నంది, జాగ్రత్తగా విను. బుధవారం అనేది బుధగ్రహానికి సంబంధించిన రోజు. బుధుడు అంటే బుద్ధికి కారకుడు, జ్ఞానానికి ప్రతీక. ఎవరి జాతకంలో అయితే బుధుడు బలహీనంగా ఉంటాడో వారికి వ్యాపారంలో నష్టాలు, చదువులో మందగించడం, డబ్బు నిలవకపోవడం జరుగుతుంది. ఈ దోషాలన్నీ పోవాలంటే బుధవారం నాడు సాక్షాత్తు నా కుమారుడు గణాధిపతి అయిన వినాయకుడిని పూజించాలి. చూసారా ఫ్రెండ్స్, మనం బుధవారం రోజును చాలా తేలికగా తీసుకుంటాం. కాని ఆ రోజు వినాయకుడిని పూజిస్తే ఎంతటి ఫలితం ఉంటుందో పరమేశ్వరుడే చెప్తున్నాడు. ఈ వీడియో ఇంకా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. మధ్యలో స్కిప్ చేయకండి. మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ బటన్ నొక్కి ఆ గణపయ్య ఆశీస్సులు పొందండి. నంది స్వామి, వినాయకుడిని కేవలం చవితి రోజున మాత్రమే కదా ఘనంగా పూజిస్తారు. మరి బుధవారం పూజిస్తే నిజంగానే కష్టాలు పోతాయా? శివుడు: తప్పకుండా. నంది: వినాయకుడు విఘ్నహర్త అంటే అడ్డంకులను తొలగించేవాడు. బుధవారం నాడు వినాయకుడిని పూజించడం వెనుక ఒక రహస్యముంది. పూర్వం త్రిపురాసుర సంహార సమయంలో నేను కూడా గణపతిని పూజించిన తర్వాతే యుద్ధానికి వెళ్లాను. దేవతలకే తప్పని పూజ మానవులకు ఎంత అవసరం. ఎవరైతే బుధవారం నాడు గణపతిని భక్తితో కొలుస్తారో వారి జీవితంలో అప్పుల బాధలు తొలగిపోయి కుబేరుని ఆశీస్సులు లభిస్తాయి. నంది: అద్భుతం స్వామీ! మరి గుడికి వెళ్ళి ఎలాంటి పూజ చేయాలి? ఏం సమర్పిస్తే ఆ లంబోదరుడు సంతోషిస్తాడు? శివుడు: చాలా సులభం నంది. నా బిడ్డకు ఆకలి ఎక్కువ. కాని అతనికి కావాల్సింది పంచభక్ష్య పరమాన్నాలు కాదు, కేవలం భక్తి. గరిక. బుధవారం నాడు 21 గరిక పోచలను తీసుకుని ఓం గం గణపతయే నమః అంటూ గణపతికి సమర్పించాలి. గరిక అంటే ఆయుష్షుకు మరియు ఆరోగ్యానికి ప్రతీక. మోదకాలు, కుడుములు వినాయకుడికి అత్యంత ఇష్టమైనవి. సింధూరం. గణపతికి సింధూరం పెట్టి పూజిస్తే మనపై ఉన్న నరదిష్టి, గ్రహదోషాలు తొలగిపోతాయి. నంది: ప్రభూ, మరి ఆర్థిక ఇబ్బందులతో సతమతమయ్యేవారు, సిరి సంపదలు కావాలనుకునేవారు ప్రత్యేకంగా ఏం చేయాలి? శివుడు: నంది, ఎవరైతే తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నారో వారు బుధవారం నాడు గణపతి ఆలయానికి వెళ్లి గణేశుడికి బెల్లంతో చేసిన అభిషేకం గాని లేదా బెల్లం ముక్కను నైవేద్యంగా గాని సమర్పించాలి. ఇలా వరుసగా 7 బుధవారాలు చేస్తే ఎంతటి దారిద్ర్యం అయినా తొలగిపోతుంది. అలాగే ఆకుపచ్చని వస్త్రాలను దానం చేయడం వల్ల బుధగ్రహ అనుగ్రహం కలిగి వ్యాపారంలో లాభాలు వస్తాయి. విన్నారు కదా ఫ్రెండ్స్, బెల్లం నైవేద్యం ఎంత శక్తివంతమైనదో. మీలో ఎంతమంది వచ్చే బుధవారం నుండి ఈ పూజ మొదలు పెడతారు? నేను చేస్తాను అని కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఎవరైనా కష్టాల్లో ఉంటే వారికి ఈ వీడియో షేర్ చేసి పుణ్యం కట్టుకోండి.
నంది: ధన్యోస్మి ప్రభూ. ఈరోజు మీ ద్వారా మానవాళికి ఎంతో ఉపయోగపడే గొప్ప రహస్యం తెలిసింది. ఇక నుండి భూలోకంలో అందరూ బుధవారం నాడు వినాయకుడిని తప్పక పూజిస్తారు. శివుడు: శుభం నంది. ఎవరైతే శ్రద్ధగా నియమ నిష్టలతో ఓం ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ బుధవారం పూజ చేస్తారో వారికి నా ఆశీస్సులు, ఆ పార్వతీదేవి అనుగ్రహం మరియు గణేశుని రక్షణ ఎల్లప్పుడూ ఉంటుంది. తథాస్తు. మిత్రులారా, చూశారు కదా, మన కష్టాలు పోవాలంటే ఎక్కడికో వెళ్ళనవసరం లేదు. మన ఇంటి దగ్గర ఉన్న వినాయకుడి గుడికి వెళ్ళి ఆ స్వామికి కాస్త గరిక సమర్పించి మనసారా నమస్కరించుకుంటే చాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో దైవ రహస్యాలు, పురాణగాథల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం మర్చిపోకండి. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.